సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman T V big network with big coverage. దేశ నలుమూలల్లో ఉన్న ప్రతి న్యూస్ని మీ ముందుకు తీసుకొస్తుంది సుమన్ టీవీ. ఈ రోజులో భాగంగా నేనైతే ఉన్నాను ఒడిస్సా రాష్ట్రంలో ప్రముఖ పుణ్యక్షేత్రం అయినటువంటి పూరి జగన్నాథ స్వామి ఆలయంలో ఉన్నాను. చూస్తున్నారా కదా, రథయాత్ర సందర్భంగా భక్తులంతా కూడా స్వామివారిని దర్శించేందుకు ఎంత కోలాహలంగా స్వామివారి దగ్గరైతే కొలువై ఉన్నారో చూస్తున్నారు కదా. బారులు తీరారు సుదూర ప్రాంతాల నుండి వచ్చి భక్తులు కూడా. ముఖ్యంగా భారతదేశంలో ఉన్న ఈ పూరి క్షేత్రం గురించి అంతు చిక్కని, అంటే సైంటిస్టులు కూడా అంతు చిక్కని ఎన్నో నిజాలు ఉన్నాయంటే మీరు నమ్మగలరా? నిజంగా వాస్తవం ఇది. పూరి పుణ్యక్షేత్రం గురించి ఎన్ని ఎంతమంది ఎంత చర్చించుకున్నా చాలా విషయాలు కూడా ఇప్పటికీ ఒక క్వశ్చన్ మార్క్ గానే మిగిలిపోయాయని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా మొదటి చూసుకున్నట్టయితే రథయాత్ర గురించి మనందరికీ తెలుసు. రథాలు తిరుగుతుంటాయి. జగన్నాథ స్వామి సుభద్ర బలభద్రుడు సమేతంగా కొలువైన శ్రీక్షేత్రంలో జగన్నాథ స్వామి రథయాత్రను వీక్షించేందుకు చాలా మంది భక్తులు వస్తుంటారు. ఇందులో ఆశ్చర్యం ఏమిటంటే తనంతట తానే ఆగిపోయే రథం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జరిగే రథయాత్రలో ఊరేగింపులో భాగంగా రథం తనంతట తానే ఆగిపోతుందంట, ఎవరి ప్రమేయం లేకుండా. అది ఎన్నిసార్లు చాలా మంది గమనించారు కానీ ఎవ్వరికి కూడా ఏం దేని వల్ల ఆగుతుందని అంతు చిక్కడం లేదు. సో నిజంగా ఇది దైవలీలే కదా, ఆశ్చర్యమే కదా. రెండోది చూసుకున్నట్టయితే నీడ కనబడని గోపురం, అంటే గోపురం యొక్క నీడ ఇక్కడ కనబడదని ఆ ప్రతి ఒక్కరు కూడా చర్చించుకుంటారు. ఏంటి స్వామివారి లీల, ఏంటి స్వామివారి దయ, ఏంటి నీడ కనబడకపోవడం ఏంటి? చాలా మంది సైంటిస్టులు కూడా ఎన్నో ప్రయోగాలు చేసినప్పుడు కూడా వాళ్ళకి సమాధానం దొరకలేదనే చెప్పుకోవాలి. జగన్నాథ ఆలయ ప్రధాన గోపురం దగ్గర ఉన్న నీడ నిజంగా మాయమవడం అంటే దైవలీలే కదా. అలాగే ఇంకో మరో ఆ వింత గురించి చెప్పుకోవాలంటే మూడో వింత, గాలికి వ్యతిరేక దిశలో గోపురం పై ఉండే జెండా ఎగరవేయడం. యాక్చువల్లీ గాలి ఎటువైపు వీస్తే అటువైపు మాత్రమే వీస్తుంటుంది జెండా, కానీ అలా కాకుండా ఇక్కడ పూరి పుణ్యక్షేత్రంలో మాత్రం వ్యతిరేక దిశగా వీస్తుంటుంది. ఇది నిజంగా ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు కదా, భక్తులందరూ కూడా జెండా ఎగరడాన్ని గమనిస్తున్నారు. గాలి ఒకవైపు వస్తుంది కానీ పైన ఉన్న జెండా మాత్రం ఒక దిశలో ఎగురుతుంది. ఇదొక వింత అయితే ఇంకా నాలుగో వింత, శ్రీచక్రం మన వైపు చూస్తూనే ఉంటుంది. పూరి జగన్నాథ్ ఆలయం గోపురం పైన సుదర్శన చక్రం అనేది కొలువై ఉంటుంది. మనం ఏ దిశగా ఎటువైపు వెళ్తున్నా సరే అది మన వైపు చూస్తున్నట్టు, అంటే స్వామివారు మన వైపు చూస్తున్నంత ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇది ఒక నాలుగో వింత అయితే ఐదో వింత, ఆలయం పైన ఎటువంటి పక్షులు కూడా ఎగరవని ఇక్కడ చెప్తున్నారు. నిజంగా అంటే స్వామి వారి వింత లీలలు ఎన్ని చూసినా సరే తనివి తీరవు అనడానికి నిదర్శనం అనే చెప్పుకోవచ్చు. పైన ఎటువంటి అంటే కాకులు కానీ ఎటువంటి పక్షులు కూడా పైన సంచరించవంట. నిజంగా ఇది ఒక అద్భుతమనే చెప్పుకోవాలి. ఇంకా ఆరవ వింతకొస్తే ఆలయంలో వినిపించని అలల సవ్వడి. ఇదో విచిత్రం. సముద్ర తీరాన కొలువై ఉన్న పూరి పుణ్యక్షేత్రం లోపల కనీసం అంటే బీచ్ ఇంత దగ్గరగా ఉన్నప్పటికీ కూడా అలల సవ్వడి కానీ ఏమీ లోపల పుణ్యక్షేత్రంలో వినిపించదంట. ఏంటి మాయ, ఏ ఏంటి సౌండ్ వినప వినిపించకపోవడం ఏంటి? బీచ్ కింద దగ్గరలో ఉన్నప్పుడు కూడా అలల సౌండ్ ఎందుకు రావట్లేదని ఎంతో మంది సైంటిస్టులు దీని మీద చర్చలు జరిపినప్పుడు కూడా వాటికి సమాధానం దొరకలేదనే ఇక్కడ ఉన్న సమాచారం. అదేవిధంగా ఏడో వింత గుమగుమలాడే స్వామివారి ప్రసాదం. ఈ స్వామివారి ప్రసాదం గురించి చెప్పాలంటే మాటలు సరిపోవేమోనండి. నిజంగా పూరి జగన్నాథుడికి యాభై ఆరు రకాల ప్రసాదాలు అమరుస్తారంట. అయితే ప్రసాదాన్ని అన్న ప్రసాదాన్నే తయారు చేస్తారట. ప్రసాదాలన్నీ ఎలాంటి వాసన ఉండదు. దేవుడికి ప్రసాదం నివేదించిన తర్వాత మాత్రం ప్రసాదాలన్నీ కూడా గుమగుమలాడుతాయంట. అంటే వండేటప్పుడు కానీ స్వామివారికి పెట్టే ముందు కానీ ఎటువంటి వాసన కానీ వాటి యొక్క రుచి కానీ ఏమీ ఉండదంట. ఆఫ్టర్ ఎప్పుడైతే దేవుడికి నైవేద్యం పెడతారో అప్పుడు ఆ తర్వాత ప్రసాదంగా ఇస్తారంట. అప్పుడు మాత్రమే ఆ యొక్క స్మెల్ కానీ టేస్ట్ కానీ తెలుస్తుందంట. నిజంగా ఏడు వింతలు విశేషాలు ఉన్న పూరి జగన్నాథ స్వామి ఆలయాన్ని ప్రతి ఒక్కరు కూడా సందర్శించాలి. సైంటిస్టులకి అంటే సైన్స్ కూడా అంతు చిక్కని రహస్యాలు ఇముడ్చుకున్న గుడిలో ఇలాంటి వింతలు చోటు చేసుకుంటున్నాయి అంటే ఇదంతా దైవలీలే కదా. సో మీరు కూడా రండి, ఒకసారి స్వామి వారిని దర్శించుకొని తరించండి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో పద్మ, సుమన్ టీవీ, పూరి పుణ్యక్షేత్రం.